కుంచనపల్లిలో ఈదురుగాలి, వడగండ్ల వానకు దెబ్బతిన్న పంట పొలాలను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు పి జమలయ్య, చిన్ని తిరుపతయ్య, కంచర్ల కాసయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇవాళ రాష్ట్రంలో అకాల వర్షాలు, ఈదురుగాలులు, కొన్ని చోట్ల వడగళ్ళ వాన, వీటన్నిటి ఫలితంగా దాదాపు పశ్చిమ గోదావరి, నంద్యాల, కాకినాడ, సత్యసాయి, కృష్ణా, ఏలూరు, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లా, తిరుపతి ఈ జిల్లాలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున పంటలు నష్టపోయారు. దాదాపు ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఒక పదహైదు వేల ఎకరాల్లో వరి, మొక్కజొన్న ఇలాంటి పంటలు నష్టపోయినారని చెప్పారు. అంతేకాకుండా ఉద్యాన పంటలు మరో రెండు వేల ఎకరాల్లో వాళ్ళు నష్టపోయారని చెప్పి గవర్నమెంట్ కూడా అంగీకరిస్తూ ఉంది. తర్వాత ఇవాళ ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ చూస్తే అసలు within twenty four hours same day పోవాలి, హ్యుమానిటీ మానవతా దృక్పథంతో ఆదుకోవాలి, రైతులు పోయి చేయాలి అని అన్నాడు. మరి నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఇది ఐదు కిలోమీటర్లు కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉండే నివాసానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇక్కడ ఇంత నష్టం జరిగితే ఇంతవరకు ఒక్క అధికారి ఇక్కడ విజిట్ చేయలే. మరి నువ్వు ఇరవై నాలుగు గంటల్లో ఎట్లిస్తావు, సాయంత్రానికి ఎట్లిస్తావు? నిజంగా ఇది నమ్మేసే నమ్మశక్యంగా ఉంది అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఈ అకాల వర్షాలకి పది మంది చనిపోతే రాష్ట్రమంతటా కూడా రైతులందరూ కూడా కోట్ల రూపాయల పెట్టుబడి పంట అంతా కూడా నష్టపోయిన సందర్భంలో మీ అధికారుల రియాక్షన్ ఏమిటని నేను అడుగుతా ఉన్నా. ఇక్కడున్న ఎవరు ఎవరు రాలే, మంత్రులు రాలే, ఇంకెవరు తర్వాత అధికారులు రాలే, కనీసం రె రెవెన్యూ అధికారి కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ ఎవరు కూడా ఇక్కడ రాలేదంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఉంది అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా నేను ఈరోజు పొద్దున్నే వార్త చూస్తే మన సివిల్ సప్లైస్ మినిస్టరు నాదెండ్ల మనోహర్ గారు ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, మేము బ్రహ్మాండం కొంటా ఉన్నాము, ఎక్కువ కొంటా ఉన్నాము, పది లక్షల టన్నులు అదనంగా కొంటా ఉన్నాము, ఎక్కడా ప్రాబ్లం లేదు. అసలు ఇంకోటి, ఆ తడిసిన ముద్దైన ధాన్యాన్ని కూడా మేము కొనుగోలు చేశామని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. నేను నెల కిందట నేను ఇతర మా రైతు నాయకులు అందరం కూడా పోయి చూసి వచ్చాము మన విలే ఎన్టీఆర్ జిల్లాలో వీలాపూర్. అది ఇప్పటికీ కొనుగోలు చేయలే వాళ్ళు. దాదాపు ఒకే ఊళ్ళో పదహైదు లారీలు అన్నీ కూడా వాళ్ళ పాపం రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
మరి వారి నిజంగా మళ్ళీ అది తడిచిపోయి ముద్దయిపోయి నానిపోతే మళ్ళీ వాళ్ళకు వచ్చే ఆదాయం కూడా పోతుంది. కాబట్టి ఏమంటే ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వము, మంత్రులు వారు చెబుతున్న దానికి గ్రౌండ్లో జరుగుతున్న దానికి ఎలాంటి పొంతన లేదు. నేను చంద్రబాబు నాయుడు గారిని మాత్రం ఒక విషయంలో పూర్తిగా తప్పుపడతా ఉన్నా. అరే మన ఎన్నికల్లో నీకు అందరికంటే ఎక్కువగా రైతులు సహాయం చేశారు, రైతులు నీతో నిలబడితే నువ్వు ఈ పది నెలల కాలంలో నువ్వు రైతులకు ఏం చేశావు చెప్పమని అడుగుతా ఉన్నా. నువ్వు రైతులకు చెప్పిన వాగ్దానం కూడా ఇంతవరకు అన్నదాత సుఖీభవ ఏదో అన్నావు, అది కూడా ఇంతవరకు చేయలే. ఇప్పుడు కూడా దాన్ని ఏదో మళ్ళీ కంతుల వారీగా చేస్తానని చెప్తావు. తర్వాత పంట నష్టపోయినప్పుడు సేమ్ డే వస్తారు మా వాళ్ళు వచ్చి అంతా చేస్తారంటే ఇక్కడ పోతే అసలు ఎన్యూమరేషనే చేయలే. కాబట్టి నేను ప్రభుత్వాన్ని పూర్తిగా డిమాండ్ చేస్తూ ఉన్నా, పూర్తి స్థాయిలో గవర్నమెంట్ should respond. మీరు వెంటనే ఎన్యూమరేషన్కి పంపండి.